హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈసారి గోదావరి పుష్కరాలకి ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేస్తున్నామని చెప్తుంది కూటమి ప్రభుత్వం. దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. గోదావరి పుష్కరాలు ఈసారి ప్రత్యేకం అంటూ చెప్తూ ఉన్నారు. కుంభమేళా తరహాలో వసతి సౌకర్యాలు ఏర్పాటు చేస్తామంటున్నారు. నిజంగా చూస్తే గోదావరి పుష్కరాల కోసం ఇప్పటికే కసరత్తు మొదలైంది. పెద్ద సంఖ్యలో వచ్చే యాత్రికులకు అనుగుణంగా ఏర్పాట్లపైన ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. అయితే గత అనుభవాలను పరిగణలోకి తీసుకుని కార్యాచరణ ఖరారు చేస్తున్నారు. ఇప్పటికే ప్రాథమిక నివేదికలు రెడీ అయ్యాయి. ప్రయాగ్రాజ్లో జరిగినటువంటి కుంభమేళాలో మాదిరిగానే ఇక్కడ కూడా ఏర్పాట్లు చేయాలని నిర్ణయించారు. ఇందుకోసం అంతర్జాతీయ కన్సల్టెన్సీ సంస్థకు బాధ్యతలు అప్పగించనున్నారు. రెండు వేల ఇరవై ఏడులో గోదావరి పుష్కరాలకు ప్రభుత్వం సమాయత్తమవుతోంది. పుష్కరాలకు వచ్చే లక్షలాది యాత్రికులను దృష్టిలో పెట్టుకుని కల్పించాల్సిన సౌకర్యాలపై కసరత్తు చేస్తున్నారు. భక్తులు వచ్చే రహదారి మార్గాలు, విడిది సౌకర్యాలు, సేద తీరేందుకు ప్రత్యేక శిబిరాలు, రవాణా సౌకర్యం, పార్కింగ్ వ్యవస్థ, స్నానఘట్టాల వద్ద ప్రమాదాలు జరగకుండా ఏర్పాట్లు, రద్దీ అలాగే రద్దీ నియంత్రణ పైన కూడా దృష్టి సారిస్తున్నారు. ప్రయాగ్రాజ్లో జరిగిన కుంభమేళా మాదిరిగానే ఇక్కడ కూడా ఏర్పాట్లు చేయాలని భావిస్తున్నారు. కుంభమేళా ఏర్పాట్ల బాధ్యత అంతర్జాతీయ సంస్థ అయినటువంటి ఈవై సంస్థ, అంటే ఎర్నెస్ట్ అండ్ యంగ్ సంస్థ అయితే కనుక కుంభమేళాలో భక్తుల రద్దీ నియంత్రణపై ప్రణాళికలు రూపొందించింది. ఈ సంస్థ ప్రభుత్వ శాఖల సమన్వయంతో నిర్వహణ బాధ్యతలు పర్యవేక్షిస్తారు. సంస్థ ప్రతినిధులు పూర్తి స్థాయిలో పరిశీలించి ప్రణాళిక రూపొందించారు. ఇక గోదావరి పుష్కరాల కోసం యాత్రికులు నగరానికి వచ్చే మార్గాలు, అక్కడి నుంచి ఘాట్ల వద్దకు రావడం, స్నానాలు చేయడం, తిరిగి వెళ్లే వరకు కూడా అడుగడుగునా పూర్తి భద్రతతో తీసుకునే చర్యలపై ప్రతిపాదనలు అయితే సమర్పించనుంది. అందులో భాగంగా రెవెన్యూ, అలాగే వైద్య, రోడ్డు భద్రత, ఆరోగ్య, జలవనరుల శాఖలు మున్సిపల్ పరిధిలో చేపట్టాల్సిన విధులపై ముందుగానే సిబ్బందికి శిక్షణ అయితే ఇస్తారు. ఇప్పటికే ప్రభుత్వం రెండు వేల ఇరవై ఏడులో గోదావరి పుష్కరాలకు తొమ్మిది వందల నాలుగు కోట్లతో ఘాట్ల విస్తరణ అయితే చేపట్టనున్నారు. పుష్కరాలు జరిగే ఐదు జిల్లాల్లో ఆలయాల మరమ్మతుల కోసం కూడా నిధులు కేటాయించారు. పుష్కరాలు ఏపీలోని అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాల పరిధిలో అయితే కనుక ఈ గోదావరి నది ప్రవహిస్తుంటుంది. పుష్కరాలకు సంబంధించి గత పుష్కరాల్లో రెండు వందల రెండు ఘాట్లు ఏర్పాటు చేశారు. ఇందులో కుడివైపు నూట ఇరవై ఏడు, ఎడమవైపు డెబ్బై ఐదు ఘాట్లు ఉన్నాయి. ఈసారి మరిన్ని ఘాట్లు పెంచేందుకు కూడా కసరత్తు జరుగుతోంది. సో ఏది ఏమైనా గతంలో జరిగిన అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని ఈసారి అయితే ఏర్పాట్లు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గత పుష్కరాల్లో తీరని ఓ ఘటన అయితే కనుక అప్పట్లో జరిగిన ఒక ఘటన ఇప్పటికీ చాలామంది అయితే మర్చిపోరు. సో అలాంటి పునరావృతం కాకుండా ఈసారి చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ రాజమండ్రికి సంబంధించి చూసుకున్నట్లయితే ఆ పుష్కరాలు సంబంధించి చేసే ఏర్పాట్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ ప్ర ప్లేస్ చాలా చిన్నది ఉంటుంది. గోదావరి పరివాహక ప్రాంతంలో అక్కడ స్నానాలు చేసే ఘాట్లకు సంబంధించి ప్లేస్ చాలా చిన్నది ఉంటుంది. ఇప్పటికే ఏర్పాట్లు అయితే కనుక స్టార్ట్ అయ్యాయి. గోదావరి పుష్కరాలకు సంబంధించి అక్కడ ఘాట్ ఘాట్ల వైపులో అయితే ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. చూడాలి మరి ఈసారి ఎన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటారు అనేది.